నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ.
maitreya muhurtham అండి, లేట్ అయిపోయింది.
అవునవును, నిన్న సంకటహర చతుర్థి ఉండే అమ్మ.
పొద్దున్న నుంచి తెగ కాల్స్ కూడా వస్తుంది. అవును.
వాస్తవానికి మొన్ననేమో నేను లోకల్లో లేను.
యా, సంకటహర చతుర్థి ఏమిటి అంత బ్యూటిఫుల్ గా డెకరేట్ చేశారు అసలు? దాని గురించి ఒక్క ఒక పది సెకండ్లు చెప్పండి.
జనరల్గా నాకు కలలో కనిపించింది ఆ విధంగా, అంతే
ఏమిటి ఇప్పుడు మంచులో ఉన్నట్ట స్వామి? ఏమిటది?
అంతే అంతే, మంచులో ఉన్నట్టు, వేరే లేదు ఆప్షన్. అమర్నాథ్ ఆ విధంగా డిజైన్ చేసి అక్కడ స్వామి యొక్క తొండం మాత్రం, అంటే ఆ ప్లేస్లో లింగం ఆకారంగా ఆ యొక్క స్వామివారు మనకు అక్కడ కనబడతారు. మొత్తం చుట్టూ కూడా మంచు కొండలలో స్వామివారు ఆ ఐస్ రూపకంగా ఇట్లా ఎట్లనైతే కనబడతాడో అదేవిధంగా చుట్టూ కూడా మంచు రూపకంగా చేసి కేవలం ఆ యొక్క గణపతి స్వామి వారి యొక్క తొండం మాత్రమే బయటికి కనబడేటువంటి విధంగా చేయడం జరిగింది.
చక్కగా చేశారు.
అంతే.
చాలా ముద్దుగా ఉన్నాడు స్వామి. నిన్న వచ్చిన భక్తులందరూ కూడా
షాకు మామూలు ఇట్లా బైక్ మీద ఇట్లా ఇట్లా కొంచెం మెల్లగా ఇట్లా దండం పెట్టుకుందాం అని చెప్పి ఒక్కరు ఇట్లా వెళ్తా అనుకున్నాడు, షాక్ అయిపోయి మళ్ళీ రివర్స్ వచ్చిండు.
ఆగిపోయి
ఇది ఏదేమో అయింది అని చెప్పి బండి ఆపుకొని లోపలికి వచ్చి మరి గురువు గారు నాకు ఫోటోలు పంపించండి అని చెప్పి అర్జెంటుగా తను ఫోటోలు షేర్ చేసుకొని పోయిండు.
రైట్ రైట్ అద్భుతం.
విన్నారా?
అదే మన వాళ్ళు కూడా ఒకసారి చూసుకుంటారు, దండం పెట్టుకుంటారు అని అడగడం జరిగింది.
తప్పకుండా తప్పకుండా ఇచ్చేద్దాం,
రైట్, maitreya muhurtham గురించి అండి. ఈ రోజు ఇరవై మూడవ తారీఖు ఈ రోజు ఉంది అని చెప్పి లాస్ట్ టైం కూడా టెన్ డేస్ బ్యాక్ వచ్చింది మైత్రేయ ముహూర్తము, అప్పుడు చెప్పడం జరిగింది. సో మరి ఈ రోజు మీరు బాగా ఆలస్యంగా వచ్చారు, నాది కాదు పూచి ఆయిందే, మీరే సమాధానం చెప్పాలి.
పర్వాలేదు, ఒక్కరికి రీచ్ అయినా సరిపోతుంది. మరొకసారి అట్లా కానివ్వని అయితే నేను ఇరవై ఏడవ తారీఖు అన్నట్టుగానే అనుకున్నా.
ఊరికే ఊరికే అంటున్నా. ఇరవై నేను అదే అనుకున్నా.
ఇరవై ఏడవ తారీఖు అని నేను అదే అనుకున్నట్టుగా అయితే నాకు నిన్న ఇక సంకష్టి ఒక వివాహం ఉండే, అంతకుముందు అదే ఉండే, లేకుంటే నిన్ననే వచ్చేవారిని.
వివాహం
పర్వాలేదు, అర్జెంటుగా పోస్ట్ చేసేద్దాము.
తప్పకుండా.
ఇది ముహూర్తము మనకు నైట్ ఉంది కనుక, నైట్ ముహూర్తం ఉంది కనుక already one two times follow అయ్యాము అనుకునేటువంటి వారు ఈ నైట్ టైంలో మీరు ఫోన్పే గూగుల్ పే కొట్టేసేయండి, అంతే.
ఓ ఈరోజు రాత్రా?
ఏంటంటే ఫోన్పే ఆర్ గూగుల్ పే కొట్టేసేయండి.
రైట్,
లేదా బ్యాంకు రిలేటెడ్ లోన్స్ ఏమైనా ఉన్నాయి అని అనుకున్నా, లేదా బ్యాంకు రిలేటెడ్ ఇంకేదైనా మనీ కట్టాల్సి ఉంటే మరి ఆ సమయంలో వారిది ఏమన్నా ఫోన్పే గూగుల్ పే నెంబర్ ఉంటే గిట్లా వారికి పే చేసుకోండి. Private banks, main main banks అంటే కుదరవు. ఇక మరొకటి ఏమిటి అంటే మాకేమీ లేవు అని అనుకునేటువంటి వారు ఒక వైట్ ఈ ఫోన్ మన I mean ఫోన్పేలు గూగుల్ పేలు ఇవేం లేవు, డైరెక్ట్గా మనిషికే ఇవ్వాలి అని అనుకునేటువంటి వారు, లేదా ఆ టైంలో బ్యాంకులు ఉండవి అని అనుకునేటువంటి వారు, అంటే ఉండవు ఎలాగో కట్టలేము అని అనుకునేటువంటి వారు ఒక వైట్ పేపర్ మీద మీ సర్నేమ్, మీ సర్నేమ్తో సహా ఇంటి పేరుతో సహా మీ పేరు రాసి ఫలానా బ్యాంకులో నా యొక్క బంగారం ఉన్నది, దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క ఇంట్రెస్ట్ నేను ఈరోజు పే చేస్తున్నాను యూనివర్స్, అంతే, thank you universe అని చెప్పి రాసేసి మీరు కృతజ్ఞతలు పరమాత్మ అంతే, దీని అర్థం అదే.
ఏమీ లేవంటే PhonePe, Google pay లాంటివి, ఇంటి పేరుతో సహా.
కనుక రాసేసి ఆ యొక్క డబ్బులు అది వెయ్యి, పదివేల లేదా ఐదు వందల, ఐదు వందలకు పదహారు రూపాయలు యాడ్ చేయమని చెప్తూ ఉన్నా. ఎప్పుడైనా కూడా ఒక సిక్స్టీన్ రూపీస్ లేదా లెవెన్ రూపీస్ యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత రేపు అంటే ఈరోజు శుక్రవారం, శనివారం రోజు
ఇది ఒకటి ఉందండి, శుక్రవారం రోజు ఇవ్వచ్చా, అప్పు తీర్చచ్చా?
పర్వాలేదు పర్వాలేదు నైట్ కదా చేసే చేసేసేయండి.
చేయొచ్చా? సూర్యాస్తమయం అయిపోతుంది కాబట్టి పర్వాలేదు.
మన మన ఆపదకి వాడైతే ఇచ్చిండు కదా ఇది చూడు. కనుక
వాడికి కూడా మంచి జరగాలన్న ఆలోచన ఉండాలి మనకి.
తప్పకుండా మన అప్పు తీర్చడానికి మనం చేసేది కనుక మీరు ఖచ్చితంగా కూడా ఈ యొక్క లెటర్ రాసి అక్కడ పెట్టేసి శనివారం రోజు గురుహోర లేదా శుక్రుని హోర చూసుకొని మీరు వెళ్ళి బ్యాంకులో ఆ యొక్క అమౌంట్ కట్టేసేయండి, బ్యాంకు రిలేటెడ్. ఇక మనిషికైనా కూడా అంతే, ఫలానా వ్యక్తికి ఇంత అసలు ఇంత ఇంట్రెస్ట్, మరి ఇంత అసలులో నుండి ఇంత ఇస్తున్నాను అని కాదు, లేదా ఇంట్రెస్ట్ కానీ ఇస్తున్నా అని చెప్పి ఒక్కసారి రాసుకొని తెల్లవారు వెళ్ళి ఇచ్చేయండి. లేదు అనుకుంటే ఫోన్పే గూగుల్ పే ఉంటే కొట్టేసేయండి, ఇంతే. ఇది ఇప్పుడు ఈ నెలలో మనకు రెండవ ముహూర్తము కనుక దీన్ని చక్కగా కూడా యూజ్ చేసుకోండి
ఒకసారి లాస్ట్ ఎపిసోడ్లో కొన్ని కమెంట్స్ వచ్చాయండి, అవి కూడా ఒక్కసారి నేను చదువుతాను.
తప్పకుండా.
ఇమీడియట్గా టైం చెప్పేయచ్చు కదా అని అనుకోవద్దు, వీడియోని ఫాలో చేయండి. పద్మిని గారు, అమ్మ అయ్యగారు చాలా సంతోషం, మిమ్మల్ని నన్ను ఇద్దరిని కలిపి అనమాట.
Thank you thank you.
మంచి విషయం. నేను ఎన్నో అప్పులతో ఉన్నాను. మా నాన్నగారు నాకు ఇరవై సంవత్సరాల వయసులోనే నాకు పెత్తనం ఇచ్చారు. ఎంత చేసినా నాకు అప్పుల్లో ఉన్న ఎన్నో పరిహారాలు చేస్తున్నా అంతా దేవుని దయ, తీరుతుందన్న నమ్మకంతో ఉన్నారు ఆయన రాజుగారు.
తప్పకుండా తీరుతుంది అమ్మవారి అనుగ్రహం.
ఓకే, రమాదేవి గారు కమెంట్ పెట్టారండి. నాలుగు నుంచి ఐదు maitreya muhurtham నేను వినియోగించుకుని పది లక్షల గోల్డ్ లోన్ని తీర్చుకున్నాను.
సూపర్. ఒక్క స్వీట్ బాక్స్ పంపించండి మాకు, మా యొక్క రెడ్ టీవీ భక్తికి అడ్రస్ పెడతాము,
జులైకి ఆయన స్వీట్ ప్రియులు.
అంతే.
రైట్, జులైకి కంప్లీట్ అయింది. Thank you Padmini, thank you very much Muralidhar Sharma garu అని పెడుతున్నారు.
Thank you అమ్మ.
మోస్ట్ welcome అండి. అలాగే ధన్యవాదాలు గురువు గారు, మంచి మంచి మాటలు వింటున్నాము. Thanks Padmini గారు. నన్ను మాత్రం చాలా చక్కగా
ఓన్ చేసుకుంటున్నారు. Anyways, thank you universe, I'm sorry money, please forgive me money, thank you money, I love you money, I love you అని కూడా పెడుతున్నారు. Okay, I'm just eagerly waiting for this video. మా hus my husband is just back off my husband is just back at okay మా హస్బెండ్ అడుగుతూ ఉన్నారు ఎప్పుడొస్తోంది ఎప్పుడొస్తోంది ఈ ముహూర్తం అని చెప్పి అడుగుతూ ఉన్నారు అని చెప్పి ఆవిడ చెప్తున్నారు.
Okay okay,
Thank you so much గురుగారు అని పెట్టారు.
thank you.
విశ్వానికి వేల వేల ధన్యవాదాలు అంటూ ఇంకొకళ్ళు. మన ఇద్దరికి నాకు అక్కర్లేదండి, ఆయనకే, ఎందుకంటే ఆయన ఓపిక చేసుకుని చక్కగా వచ్చి మనకు చెప్తున్నారు. నాకు thanks చెప్పక్కర్లేదు, ఇది నా నా జాబ్, నా డ్యూటీ, నేను చేస్తున్నాను. బట్ ఆయన ఓపిక చేసుకుని వచ్చి <laughs>
అందరిది ఎందుకు
తర్వాత thank you thank you అని చాలా మంది పెట్టారండి. అందరు అంటే యూటిలైజ్ చేసుకున్న వాళ్ళైతే <clears throat> చక్కగా పెడుతూ ఉన్నారు.
అదే అదే సంతోషం ఏదైనా అందుతుంది. కృతజ్ఞతలు అనేటువంటిది చాలా అవసరం ఇవాళ రేపు.
మొదటిసారి వింటున్న వాళ్ళు కూడా నమస్కారం గురుగారు, మేము అప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాము, ఎంత తీర్చాలని ప్రయత్నించినా కుదరటం లేదు, ఈ సమస్యల్లో మీరు మంచి ముహూర్తం చెప్పారు, కృతజ్ఞతలు అంటూ చెప్తున్నారు. అంటే మొదటిసారి చూసే వాళ్ళ కోసమే మేము ప్రతిసారి కూడా చెప్తూ ఉంటాము. సో మొదటిసారి చూసే వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి. ఓకే, ఒకరు తమ బాబుకి క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ ఉంది, టూ ఇయర్స్ నుంచి గురుచరిత్ర పారాయణం చేస్తున్నాం, ఇంకేమైనా పరిష్కారం చెప్పండి అంటూ ఒకళ్ళు అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా దీనికి సంబంధించి ఒకసారి మాట్లాడదామండి. ఓకే, ఇట్లా అందరూ చాలా వరకు super, thank you so much అని, పప్పు తినద్దు అన్నారు, అర్థం కాలేదు గురూజీ అని అంటున్నారు. అది మంగళవారం రోజు అనుకుంటా.
మంగళవారం వచ్చింది కనుక ఆ రోజు పప్పు తినకండి అని చెప్పడం జరిగింది.
గురుగారు దీపం వెండి ప్లేట్ మీద పెట్టాలా లేక పేపర్ ముందు పెట్టాలా, దయచేసి చెప్పగలరు? అంటే మీరు పేపర్ రాసి పెట్టమన్నారు కదా, దీపం ఎక్కడ పెట్టాలి అని అడుగుతున్నారు. దీపారాధన కూడా చేయమన్నారు కదా, అదొకసారి చెప్పండి సార్.
అవును, రాగి రాగి ప్లేట్ సరిపోతుంది,
అంటే పేపర్ అమ్మవారి పాదాల దగ్గర పెట్టేసి కొంచెం యువతలుగా యువతలుగా పెట్టాలి.
దాని ముందు అంతే అంతే.
ఓకే గురుగారు, ఇద్దరికి హండ్రెడ్ రూపీస్ ఫోన్ పే చేసిన పోయిన ముహూర్తంలో ఫలితం నాకు రావాలి, వస్తుందా అండి హండ్రెడ్ రూపీస్ చేసిన? <laughs>
వారు యాక్సెప్ట్ చేసుకున్నారా?
ఏమో మరి
పర్వాలే, మీరు నమ్మకంగా చేయండి. ఆ అమౌంట్ ఎంత
అనేది తెలియదు కదా, మీరైతే చేయండి.
తప్పకుండా చేయండి, చేయండి తల్లి, నమ్మకంగా చేయండి. ఎంతో కొంత మార్పు అయితే కనబడుతుంది అంతే. మరి చేశాం కదా అని చెప్పి ఇంట్లో కూర్చుంటే మాత్రం నేనేం చేయలేను.
ఓకే <laughs>
వంద చేసి మరలా ఇంకో ముహూర్తం కోసం మరొక ముహూర్తం కోసం అంటే నేనైతే యాక్సెప్ట్ చేయలేను. ఒకవేళ ప్రకృతి ఏమైనా యాక్సెప్ట్ చేస్తే చెప్పలేను, మిరాకిల్ జరుగుతుంది.
రైట్. అయితే maitreya muhurtham ప్రతి మంత్లో వస్తుందా అని ఇంకొకళ్ళు అడుగుతున్నారండి.
వస్తుంది ప్రతి మంత్లో ఒకటి లేదా రెండు వస్తుంది.
ఓకే, సో ఇలా లోన్స్ తీరాయి, thank you so much అని చెప్పి ఇలా చాలా మంది చెప్పటం జరిగిందండి.
సంతోషం.
చాలా చాలా సంతోషం. అయితే నాకు తెలిసిన వాళ్ళు, నాకు ఒకళ్ళు, నాకు బాగా కావాల్సిన వాళ్ళు నన్ను అడిగారు మైత్రేయ ముహూర్తము. మైత్రేయ ముహూర్తంలో వాళ్ళు ఒక ఇంటికి అడ్వాన్స్ ఇచ్చారండి, సుమారుగా కొన్ని లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు. అయితే అతను మాత్రం మూడేళ్ల మట్టి ఆ ఇల్లుని ఇవ్వట్లేదు, అది రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు, ఇవ్వట్లేదు. మైత్రేయ ముహూర్తంలో ఇట్లాంటి సమస్యకి ఏమైనా వినియోగించుకోవచ్చా అని అడిగారు. ఏమైనా ఆస్కారం ఉందా?
అర్థం కదా, మైత్రేయ ముహూర్తంలో డబ్బులు ఇచ్చారా?
మైత్రేయ ముహూర్తంలో కాదు, ఎప్పుడో ఇచ్చారు.
ఓకే ఓకే,
మైత్రేయ ముహూర్తం అప్పులు తీర్చుకోవడానికి అంటున్నారు కదా, మరి ఆ ఇల్లు మా చేతికి రావడానికి మేము ఏమైనా చేయొచ్చా పరిహారం ఆ టైంలో, మంచి ముహూర్తం కదా అని అడుగుతున్నారు.
ఒక్కసారి అయితే జాతక పరిశోధన కావాలి ఖచ్చితంగా. ఎందుకంటే దశ అంతర్దశలు బట్టి ఇది నిర్ధారణ అవుతుంది. అంటే నేనేమంటున్నాను అంటే ముహూర్తాలు ఉంటవి. ఇప్పుడు గురువు మనకు గురువారం పుష్యమి నక్షత్రం కానీ, ఆదివారం ఇది కానీ, లేదా maitreya muhurtham కానీ వారు అడిగింది నాకు ఓకే మనకు. కానీ మనం చెప్పింది కూడా అక్కడ సింక్ కావాలి, అంటే సత్యం కావాలి. అంటే ఒక్కసారి జాతక పరిశోధన మీది లేకున్నా మీ పిల్లలదైనా ఒకసారి దశలో ఎందుకు అట్లా అయింది, అతని తప్ప మీ యోగమా?
పరిశీలన కావాలి,
ఇప్పుడు మీ యోగం లేనిది మనం ఇది చేస్తే చెప్పలేం, బాధ.
ఇది ప్రత్యేకించి అప్పుల కోసం మాత్రమే, జాబ్ రావాలనుకున్న అప్పుల కోసం అంటే మాత్రం చేయాలి.
అంతే అంతే అంతే.
రైట్ అండి, మరి ఇరవై మూడవ తారీఖు వెయిట్ చేస్తున్నారు టైం కోసం. సో చెప్పేస్తారా ఎప్పుడు ఏ టైంలో వస్తుందో?
తప్పకుండా అమ్మ. maitreya muhurtham వచ్చేసి మనకు శుక్రవారం రోజు ఈ యొక్క ఇరవై మూడవ తారీఖు నైట్ తొమ్మిది ఇరవై ఒకటి నుండి పదకొండు తొమ్మిది వరకు ఉంది.
Okay, night nine twenty one నుంచి night eleven eleven nine వరకు ఉంది.
nine
రెండు గంటలు ఇంచుమించుగా రెండు గంటలు కాబట్టి చక్కగా వినియోగించుకోవచ్చు.
అంతే. ఎప్పుడు వచ్చినా టూ అవర్స్ వస్తుంటుంది, గంట నలభై ఐదు నిమిషాలు లేదా రెండు గంటలు వస్తుంది.
అదే one one hour forty five minutes పైన ఉంటుంది. ఆ లగ్నం
కనుక నైన్ ఈ యొక్క తొమ్మిది ఇరవై ఒకటి లేదా ఈ సమయంలో ఎవరైనా ఉంటే గిట్లా వారికి బై హ్యాండ్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా చెప్తున్నాను, రెండు సార్లు ఆన్లైన్లో పే చేయాలి, వన్ టైం బై హ్యాండ్ ఇవ్వాలి. ఇస్తేనే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది.
నిమిషాలకి మొదలవుతోంది maitreya muhurtham. ఎవరైతే అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, అది గోల్డ్ లోన్ కి సంబంధించి, లేకపోతే ఇంకా చేబదులు తీసుకుని, లేకపోతే వడ్డీలకు తీసేసుకుని ఇబ్బంది పడే వాళ్ళందరి అప్పులు తీరాలి అంటే మహత్కరమైనటువంటి ముహూర్తం మైత్రేయాన్ని ఖచ్చితంగా అందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ చాలా అద్భుతంగా మాకు వివరించారండి. ఇది చెప్పడం కోసమే పరుగు పరుగున వచ్చినందుకు ప్రేక్షకుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం అండి.